Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. వేతన చర్చల ఒప్పందం నాన్ ఎగ్జిక్యూటివ్లకు గుర్తింపు యూనియన్లతో మేనేజ్మెంట్ చేసుకున్న ఒప్పందపు పత్రాలు నిన్న సామాజిక మాధ్యమాలలో సర్క్యులేట్ అయిన తర్వాత అందులో ఏమున్నాయి, మంచి పాయింట్లు ఏంటి, చెడ్డ పాయింట్లు ఏంటి అనేది అనలైజ్ చేయటానికి ముందు ఒక ఆర్టికల్ నిన్న నేను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశాను. ఏంటంటే, వేతన చర్చల క్రమం రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటిదాకా, అంటే దాదాపు ఒక ఎనిమిదేళ్ల పాటు ఎలా సాగింది, ఇది ఎందుకు తెలుసుకోవటం అవసరము అని అంటే, మనం వేతన చర్చల్లో వచ్చిన లాభాలు ఇవి బాగొచ్చినాయి అని అంటే మనకు స్వీట్ ఇచ్చి, ఇది బాగలేదు అనగానే బూతులు తిట్టే నాయకులు కొంతమంది ఉంటున్నారు. కాబట్టి అసలు ఈ సమగ్రత ఫస్ట్ నుంచి ఏం జరిగిందో మనకు యూనియన్ మెంబర్లుగానో లేకపోతే ఆ ఫలితాలు అనుభవించే వ్యక్తులుగానో మనకు తెలిస్తే తప్ప, అరే బాబు నేను ఈ మొదటి నుంచి దీన్ని ఫాలో అవుతున్నాను అని నాయకులకి కూడా అర్థమైతే అప్పుడు ఈ సారాంశం అంతా ఆయన దగ్గర ఉంది అని ఊరుకుంటారన్న ఉద్దేశంతో ముందు ఇవి పెడుతున్నా, ఏ రోజు ఏం జరిగింది అని. యాక్చువల్గా నవంబర్ రెండు వేల పదిహేడున ప్రభుత్వ రంగ సంస్థలకి ఆగస్టు రెండు వేల పదిహేడులో గైడ్ లైన్స్ ఇచ్చారు. డీటెయిల్డ్ గైడ్ లైన్స్ నవంబర్ రెండు వేల పదిహేడులో డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ మూడవ వేతన సవరణ సంఘం ఆధారంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో ఎలా ఉండాలి అన్న అన్న ఆర్డర్స్ నవంబర్ రెండు వేల పదిహేడులో వచ్చింది. అయితే అప్పుడు బిఎస్ఎన్ఎల్కి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న శ్రీ అనుపమ్ శ్రీవాత్సవ్ గారు ఒకటి ఆరు రెండు వేల పదిహేడున, అంటే డిపిఈ గైడ్ లైన్స్ ఇవ్వటానికి ఒక ఐదు నెలల ముందే డిఓటి సెక్రటరీకి ఒక లెటర్ రాస్తూ, అప్పటి డిఓటి సెక్రటరీ అరుణా సౌందరరాజన్ గారు ఆమెకి లెటర్ రాస్తూ, ఫిఫ్టీన్ పర్సెంట్ నేను ఫిట్మెంట్ ఇస్తా, వేతనం పెంచుతాను, అలవెన్సులు హెచ్ఆర్ఏ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పదహారు నాటికి ఎంత ఉన్నాయో అంత మాత్రమే ఉంచి వేతనాలు మాత్రం పెంచుతాను, డబ్బులు ఈ ఖర్చు ఎలా భరిస్తారు అని మీరు మమ్మల్ని క్వశ్చన్ చేయొద్దు, బిఎస్ఎన్ఎల్ బోర్డు ఆమోదించిన తర్వాతనే నేను ఈ లెటర్ రాస్తున్నాను అని అనే పద్ధతిలో ఒక లెటరు డీటెయిల్గా లాభాలు ఎంత వచ్చినాయి, నష్టాలు ఎంత వచ్చినాయి, పెరిగితే ఎంత ఖర్చు అవుతుంది అన్న డీటెయిల్స్ ఇస్తూ అనుమతించమని కోరుతూ డిఓటీ సెక్రటరీకి లెటర్ రాశారు. అంటే డిపిఈ ప్రభుత్వ రంగ సంస్థల వేతన సవరణ ఎలా జరగాలి అని గైడ్ లైన్స్ ఇవ్వటానికి ఒక ఐదు నెలల ముందే సిఎండి గారు ఒకటి ఒకటి రెండు వేల పదిహేడున నుంచి అమలు కావాల్సిన వేతన సవరణ మేము అమలు చేస్తానని ముందుకొచ్చి ఆయనంతకాయనే లెటర్ రాశారు. తర్వాత డిపిఈ గైడ్ లైన్స్ ఇచ్చింది. తర్వాత ఈయన ఏం చేశారు, మేనేజ్మెంట్ బోర్డులో ఫుల్ బోర్డులో ఆమోదింపజేసి, ఫుల్ బోర్డులో నేను అనేక వీడియోల్లో చెప్పినట్లుగానే ఫుల్ బోర్డులో ఇండిపెండెంట్ డైరెక్టర్లు ఇండిపెండెంట్ డైరెక్టర్లు ప్లస్ డిఓటీ నామినీ ఉంటారు. వాళ్ళ ఆమోదంతో ఫిఫ్టీన్ పర్సెంట్కి రికమెండ్ చేస్తూ పద్నాలుగు పదకొండు రెండు వేల పదిహేడున డిఓటీకి ప్రపోజల్ పంపించారు. దీని మీద రెండు ఏడు రెండు వేల పద్దెనిమిదిలో కొన్ని క్లారిఫికేషన్స్ అడుగుతూ బిఎస్ఎన్ఎల్కి డిఓటీ లెటర్ రాశారు. ఈ కొర్రీలకి రిప్లై రాస్తూ ఏడు తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిన బిఎస్ఎన్ఎల్ రిప్లైలు ఇచ్చింది. తిరిగి పంతొమ్మిది పన్నెండు రెండు వేల పద్దెనిమిదిన మళ్ళీ కొన్ని కర్రీలు వేస్తే దానికి కూడా బిఎస్ఎన్ఎల్ రిప్లైలు పంపించింది. పంతొమ్మిది పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి ఈరోజు వరకు డిఓటి బోర్డు ఆమోదించి, ఫుల్ బోర్డు ఆమోదించి, తన నామినీ తన డైరెక్టర్ కూడా ఆమోదించినటువంటి ఈ ప్రతిపాదనల మీద అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి మినహాయింపు కోరుతూ కానీ లేదా క్యాబినెట్ అనుమతి కోరుతూ కానీ ఎటువంటి ప్రతిపాదన పంపల. ఎప్పుడు ఇది? పంతొమ్మిది పన్నెండు రెండు వేల పద్దెనిమిదిలో. ఈలోగా అరుణా సౌందరరాజన్ గారు డిఓటి కార్యదర్శి, ఆమె ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిదిన డిపిఈకి ఒక లెటర్ రాశారు. బిఎస్ఎన్ఎల్ స్ట్రాటజిక్ సెక్టర్లో ఉంది కేంద్ర ప్రభుత్వం అనుమతి ప్రకటించిన దాని ప్రకారం, కాబట్టి డి డిఓటి అమలు చేయాలని అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా అనుకుంటుంది, మేము వీళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ అమలు చేస్తాం, మీరు అనుమతి ఇవ్వండి అని చెప్పి ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిదిన ఒక లెటర్ రాశారు. దీనికి రిప్లైగా పద్దెనిమిది నాలుగు రెండు వేల పద్దెనిమిదిన డిపిఈ ఒక లెటర్ రాస్తూ, మీరు స్ట్రాటజిక్ సెక్టర్లోకి రారు, అయినా మీరు వేతన సవరణ అమలు చేసుకోవాలి అనుకుంటే నా అనుమతి ఇచ్చే అధికారాన్ని నాకు లేదు, మీరు కేంద్ర మంత్రివర్గం నుంచి అప్రూవల్ తీసుకోండి అని చెప్పి పద్దెనిమిది నాలుగు రెండు వేల పద్దెనిమిదిన డిపిఈ అరుణా సౌందరరాజన్ గారికి ఒక లెటర్ రాశారు. డిపిఈ నుంచి లెటర్ వచ్చినా సరే, ప్రతిపాదనను తిరస్కరిస్తూ వచ్చినా సరే, డిఓటి ఇరవై రెండు నాలుగు రెండు వేల పద్దెనిమిదిన బిఎస్ఎన్ఎల్లో నాన్ ఎగ్జిక్యూటివ్లతో వేతన చర్చలు జరుపుకోండి, అయితే ఆ వేతన చర్చలు నవంబర్ రెండు వేల పదిహేడులో ఇచ్చిన డిపిఈ గైడ్ లైన్స్కి అనుగుణంగా ఉండాలి. ఒకసారి వేతన అగ్రిమెంట్ కుదుర్చుకున్న తరువాత దాన్ని డిఓటి అనుమతి కోసం పంపించండి, డిఓటి అనుమతించిన తర్వాత మాత్రమే మీరు అమలు చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఇరవై రెండు నాలుగు రెండు వేల పద్దెనిమిదిన ఒక లెటర్ రాశారు. దీంతో బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంటు యూనియన్ ప్రతినిధులు, గుర్తింపు యూనియన్ ప్రతినిధులు ప్లస్ మేనేజ్మెంట్ కమిటీ ప్రతినిధులతో ఒక వేజ్ నెగోషియేషన్ కమిటీ ఏర్పాటు చేసింది. ఇరవై ఏడు రెండు వేల పద్దెనిమిదిన ఈ కమిటీ సమావేశం మొట్టమొదటి సమావేశం జరిగింది. దాంట్లో విధి విధానాలు అసలు ఏంటి, ఇన్సిపియంట్ సిక్కా మనకేమన్నా వర్తిస్తాయా, ఇన్సిపియంట్ సిక్ అని అంటే ఖాయిలా పడిన పరిశ్రమనా మనము కాదా, ఈ గైడ్ లైన్స్లోకి వస్తామా లేదా అన్న విషయాల మీద తీవ్రమైన చర్చ అనంతరం లేదు, డిఓటి పర్మిషన్ ఇచ్చింది కాబట్టి మనం వేతన చర్చలు జరుపుకుని అగ్రిమెంట్ కాపీని డిఓటికి పంపించాల్సిన అవసరం ఉంటుంది అని మేనేజ్మెంట్ క్లారిఫికేషన్ ఇచ్చింది. దీని తర్వాత తొమ్మిది ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిలో, ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిలో, పది తొమ్మిది రెండు వేల పద్దెనిమిది, పద్నాలుగు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది, ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల పద్దెనిమిది వరుసగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సమావేశాలు వరుసగా కంటిన్యూస్గా జరిగినాయి. ఈ సమావేశాలలో వేతన స్కేల్స్, స్టాగ్నేషన్ ఎవరికి వస్తుంది, ఎన్ని ఇంక్రిమెంట్ల స్పాన్ ఉండాలి దాంట్లో అన్న దాని మీద చర్చలు జరిగినాయి. లైవ్ ఎగ్జాంపుల్స్ ఏమన్నా ఉంటే ఇమ్మన్నారు. ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిట్మెంట్ ఇస్తే వేతన స్కేలు ఎలా ఉండాలి అన్న దాని మీద మేనేజ్మెంట్ యూనియన్ల మధ్యలో చర్చ జరిగింది. స్కేలు దేని మీద ప్రిపేర్ చేశారు? ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిట్మెంట్ కోసం ప్రిపేర్ చేశారు. చివరగా చివరగా ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో స్థూలంగా వేతన స్కేల్స్ మీద ఒక అంగీకారం కుదిరింది. అయినా ఆ వేతన స్కేల్స్ పై కూడా ఇంకా స్టాగ్నేషన్లు వస్తున్నాయని లైవ్ ఎగ్జాంపుల్స్ కొంతమంది పంపించారు. దీని తర్వాత తొమ్మిది పది రెండు వేల పద్దెనిమిదిలో ఒక మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో మేనేజ్మెంట్ ఏం ప్రపోజ్ చేసింది అని అంటే, అలవెన్సులు కానీ హెచ్ఆర్ఏ కానీ ఫ్రీజ్ చేస్తాం, సిఎండి గారు ఈ మేరకు ఆల్రెడీ తన ప్రతిపాదనలలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తాను, దానికి బదులుగా హెచ్ఆర్ఏ ప్లస్ అలవెన్సులు ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పదహారు డిసెంబర్ రెండు వేల పదహారులో ఉన్న వాటివే ఇస్తాం, ఫ్రీ చేస్తాం అవి అని చెప్పి ప్రతిపాదించారు. ఎప్పుడైతే ఈ ప్రతిపాదన చేశారో ఇంటి అద్దె అలవెన్స్ను ప్రతిపాదించడం ఆపటం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి యూనియన్లు తమ నిరసన వ్యక్తం చేస్తూ బయటకు వచ్చేసారు. దీని తర్వాత ప్రతిష్టంభన ఏర్పడింది. డిసెంబర్ రెండు వేల పద్దెనిమిదిలో మూడు రోజుల సమ్మెకి అందరూ ఆల్ యూనియన్స్ అండ్ అసోసియేషన్స్ పిలుపునిచ్చారు. అప్పటి కమ్యూనికేషన్ల మంత్రి మనోజ్ సిన్హా గారు పుల్వామా ఘటన జరిగింది, దేశం ఎటువైపు యుద్ధం వైపు వెళ్తుందా అనే దశలో ఉంది, ఈ దశలో మీరు సమ్మె చేయబాకండి, ఐదు పర్సెంట్ ఇచ్చే ప్రయత్నం మేము చేస్తాం, సమ్మె విత్డ్రా చేసుకోండి అన్నారు. డిఓటి సెక్రటరీ అరుణా సౌందరరాజన్ గారు కూడా మీటింగ్లో zero guarantee, zero percent D A కలుపుతాం, ఫైవ్ పర్సెంట్ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తారని చెప్పారు. అయితే దాంట్లో ఆ మీటింగ్లో జరిగిన ఘర్షణలో పర్సనల్ ఈగోస్ కొంతమందివి దెబ్బతిన్నట్టున్నాయి, మేమేం అనలేదు అని కొంతమంది అంటున్నారు. ఈ నేపథ్యంలో అన్రికగ్నైజ్డ్ యూనియన్లకి ఐదు శాతం ఇస్తాము అని చెప్పి ఒక రిటర్న్ లెటరు డిఓటి ఇచ్చింది. ఈ నేపథ్యంలో మూడు సంవత్సరాల పాటు వేతన చర్చలు ఎటువంటి పురోగతి లేకుండా ఆగిపోయినాయి. పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఒకటిన అంటే పది పది రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన మీటింగ్ తర్వాత మూడేళ్ల తర్వాత ఈ మీటింగ్ జరిగిన తర్వాత మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి, పది మార్చి రెండు వేల ఇరవై రెండు, పది ఆరు రెండు వేల ఇరవై రెండులో మీటింగ్ జరిగిన పెద్ద పురోగతి దాంట్లో జరగలేదు. అయితే పది ఆరు రెండు వేల ఇరవై రెండు నాటి మీటింగ్లో మేనేజ్మెంటు ఫిఫ్టీన్ పర్సెంట్ కోసం తయారు చేసిన పే స్కేల్స్ని మేము విత్డ్రా చేసుకుంటున్నాం, ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో ఫిఫ్టీన్ పర్సెంట్తో వేతన స్కేల్స్ ఇచ్చే అవకాశం లేదు, ఫిఫ్టీన్ పర్సెంట్తో తయారు చేసిన పే స్కేల్స్ వల్ల పెన్షన్ కంట్రిబ్యూషన్ ఎక్కువ కట్టాల్సి వస్తుంది, కాబట్టి జీరో పర్సెంట్ ఫిట్మెంట్తో అంటే డిఏ తీసుకెళ్ళి కలుపుతాం, దానికోసం రివైజ్డ్ పే స్కేల్స్ ఇస్తున్నాము అని చెప్పి ఒక ప్రతిపాదన చేసింది. ఈ జీరో పర్సెంట్ పే స్కేల్స్ వల్ల కూడా మాకు సంవత్సరానికి తొమ్మిది వందల కోట్లు ఖర్చు అవుతాయి అని చెప్పింది.
అరే, మొదట ప్రతిపాదించిన పే స్కేల్స్ కాకుండా కొత్త పే స్కేల్స్ ప్రతిపాదించడం ఏంటి అని చెప్పి మళ్ళీ ప్రతిస్పంద ప్రతిష్టంభన ఏర్పడింది. దీని తర్వాత మళ్ళీ ఒక ఏడాదిన్నర కాలం పాటు వేతన చర్చల్లో ఎటువంటి పురోగతి లేదు. తర్వాత ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు రెండు సమావేశాలు జరిగినాయి. దాని తర్వాత మళ్ళీ ఒక ఎనిమిది నెలలు ఎటువంటి సమావేశాలు జరగల. ఇరవై మూడు పది రెండు వేల ఇరవై నాలుగులో ఒక సమావేశం ఉంటే ఆ సమావేశానికి కమిటీ సభ్యుడిగా హాజరు కావాల్సిన ఒక సీనియర్ కామ్రేడ్ ట్రైన్లోనే మరణించారు. దాంతో ఆ సమావేశం వాయిదా పడింది. దీని తర్వాత ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు, పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఆరు తొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై ఐదులో మీటింగ్స్ జరిగినాయి. ఈ మీటింగ్లలో రెండు వేల ఇరవై రెండు నాటి మేనేజ్మెంట్ ప్రతిపాదించిన పే స్కేల్స్కే మేము అంగీకరిస్తున్నామని స్థూలంగా ఒక అంగీకారం కుదిరింది. ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పదహారు నాటి హెచ్ఆర్ఏ అలవెన్సులు ఫ్రీజ్ చేయటానికి కూడా యూనియన్లు ఒప్పుకున్నాయి. అయితే జేఈలుగా కమిటీలో సభ్యులుగా ఉన్న కొంతమంది, అంటే మనం పాత టీటీఏలు అంటాం కదా, వాళ్ళు మాకు అన్యాయం జరిగింది అని చెప్పి తమ నిరసనని వ్యక్తం చేస్తే మేము సంతకాలు పెట్టమని చెప్పారు. వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని సభ్యులుగా పెట్టుకుని ఎనిమిది పదిలో అంగీకారం కుదిరింది. ఇది మొత్తం మొదటి నుంచి ఉన్న పురోగతి. ఇప్పుడు వేతన ఒప్పందంలో ఏముంది, దాంట్లో ఉన్న ప్లస్లు మైనస్లు ఏంటి, మళ్ళీ ఇంకో వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.